హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా పైకి వెళ్ళి రూమ్ లాక్ తీయగానే వెంటనే దీక్ష బయటికి వచ్చి ఇక కిందికి వచ్చి, ఏంటమ్మా నువ్వు డ్యాన్స్ చాలా బాగా చేశావు. ఏంటి నాన్న, అసలు నేను డ్యాన్సే వేయలేదు. నా ప్లేస్లో మరి ఎవరు డ్యాన్స్ వేశారు నాన్న? అత్తయ్య ఎవరో అరుణ్ ప్లేస్లో డ్యాన్స్ వేశారు, నాకు అర్థం కావట్లేదు. అసలు ఎవరై ఉంటుంది అత్తయ్య? నాకెందుకు టెన్షన్గా ఉంది. కొంప తీసి ఆ రోజా ఏమైనా వచ్చిందా? అప్పుడు రమాదేవి మాట్లాడుతూ, అయినా ఆ రోజా ఇక్కడికి ఎందుకు వస్తుంది? మెడపట్టి బయటికి గెంటేశాను కదా. బుద్ధి లేకుండా మళ్ళీ ఇంటికి ఎలా వస్తుంది దీక్ష? ఏమో అత్తయ్య, చెప్పలేం కదా. నా రూమ్కి లాక్ చేసి కిందికొచ్చి డ్యాన్స్ చేసిందంటే నేను అనుకున్నట్టుగా రోజానే అయి ఉంటుంది అత్తయ్య. అప్పుడు జగదీష్ మాట్లాడుతూ, నేను చెప్పాను కదనే మన బిడ్డ డ్యాన్స్ చేయట్లేదని, ఎవరో చేస్తున్నారని చెప్తే నువ్వే నమ్మలేదు, ఇప్పుడు చూసావు కదా. అయ్యో అది కాదండి, నేను కూడా మన బిడ్డే అనుకున్నాను, కానీ అది ఎవతో గాని మన బిడ్డని మోసం చేసి డ్యాన్స్ చేసింది కదా, దాని సంగతి చెప్తాగు, అది ఇంట్లోనే ఎక్కడనో దాక్కనుంటుంది కదా. రమాదేవి, ఈ ఇల్లంతా జల్లడించు, అప్పుడే అదెవతో ఇక్కడున్నది తెలిసిపోతుంది అని భ్రమరాంబిక అంటే రమాదేవి కోపంతో, అంటే మనం కాకుండా ఈ ఇంట్లో ఎవరో ఉన్నారు. చంద్రిక, ఈ ఇల్లంతా వెతకండి, ఈ ఇంట్లో ఎవరు ఉన్నారో నాకు తెలియాలి. అప్పుడు చామంతి టెన్షన్ పడుతూ, ఇప్పుడు వీళ్ళు ఇల్లంతా వెతికితే మా అక్క అని తెలిసిపోతుంది. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసైనా సరే మా అక్కను కాపాడుకోవాలి. అరుణ్ బాబుకు కూడా మా అక్క అంటే చాలా ఇష్టం. వీళ్ళిద్దరినీ నేనెందుకు వేరు చేస్తాను? ఇప్పుడు కానీ మా అక్క దొరికిందంటే అమ్మగారు డైరెక్ట్గా చంపేస్తారు. మా అక్కకు శిక్ష వేస్తే నేను సహించలేను. ఆ శిక్ష ఏదో నేనే భరిస్తాను అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతూ, అమ్మగారు అరుణ్ బాబుతో డ్యాన్స్ వేసింది నేనే. ఇది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటే నువ్వు ఒక పని మనిషివి, నా కొడుకు దగ్గర నువ్వు డ్యాన్స్ ఇవ్వడానికి నీకెంత ధైర్యం వచ్చిందే? ఏదో నువ్వు చనువుగా ఉన్నానని ఊరుకుంటుంటే మరీ మీదికెక్కుతావా? అయినా నువ్వు నా కొడుకుతో ఎందుకు డ్యాన్స్ వేస్తావే? పని మనిషివి, పని మనిషి దానిలాగుండాలి. అయినా నీకు పనిష్మెంట్ ఇయ్యాలని, పనిష్మెంట్ ఎలా ఉంటుందంటే ఇంకోసారి అలాంటి చేయాలంటే భయపడాలి అనుకుంటూ రమాదేవి కోపంతో చామంతిని స్విమ్మింగ్ పూల్లో తోయగానే ఇక చామంతి వాటర్లో పడిపోతుంది. అమ్మగారు, నేను చేసింది తప్పే అమ్మగారు, నన్ను క్షమించండి. నీకు నేనిచ్చే పనిష్మెంట్ ఏంటంటే ఈ నైట్ అంతా ఈ నీళ్ళల్లోనే ఉండాలి. నువ్వు గనక బయటికి వచ్చావంటే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, అర్థమైంది కదా? అలాగే అమ్మగారు. అప్పుడు హర్షవర్ధన్ కోపంతో, ఏంటి రమా ఏం చేస్తున్నావు? డ్యాన్స్ వేసినందుకే ఇంతలా శిక్ష వేయాలనా? అవునండి అవును, ఆ రోజా నా కొడుకుతే ఉన్నందుకే దాన్ని మెడపట్టి బయటికి గెంటేశాను. అలాంటిది ఆఫ్టర్ ఆల్ పని మనిషి నా కొడుకుతో డ్యాన్స్ వేస్తుంటే నేనెలా ఊరుకుంటాను? అయినా మీరు ఇలాంటి విషయాల్లో తలదూర్చకండి, మీరు సైలెంట్గా ఉండడమే బెస్ట్. కానీ రమ, దయచేసి నా మాట విను. ఆ అమ్మాయి స్విమ్మింగ్ పూల్లో ఉంటే జ్వరం వస్తుంది, ఏమైనా అయితే మన మీదే పడుతుంది. ఒకసారి అర్థం చేసుకో రమా. ఇప్పుడు నేను చెప్తున్నాను కదండి, పనిష్మెంట్ ఇచ్చాను అంతే, రాత్రంతా ఉండాలి. నా మాట కాదని లేసిందా ఇంట్లో నుంచి వెళ్ళిపోమండి అని అనేసరికి వెంటనే హర్ష చామంతి దగ్గరికి వెళ్ళి, చామంతి నువ్వు ఈ నైట్ అంతా స్విమ్మింగ్ పూల్లో ఎలా ఉంటావమ్మా? ఈ స్విమ్మింగ్ పూల్లో ఉంటే నీకు జ్వరం వస్తుంది. నా మాట విని ఇది కాకుండా వేరే పనైనా చూసుకో అమ్మా. అయ్యగారు నేను ఇక్కడనే ఉంటాను. నాకు మా అమ్మ లాంటిది అనుకుంటాను. ఏదైనా తప్పు చేస్తే అమ్మ శిక్షిస్తుంది కదా, అలాగే అమ్మగారు కూడా నన్ను శిక్షించారు. నీ మంచి మనసు ఇలాంటిది రమాదేవికి ఉంటే ఎంత బాగుండో. మా అమ్మగారు కూడా చాలా మంచిది అయ్యగారు. కోపంలో అలా మాకు పనిష్మెంట్ ఇస్తుంది. పనిష్మెంట్ ఇస్తేనే కదా మేము కూడా భయంతో పనులు చేస్తాం. సరే అమ్మా, మేము చెప్తే వినట్లేదు కదా, మరి నీ ఇష్టం. ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటి చామ్ నువ్వు డ్యాన్స్ చేయకపోయినా మరి నువ్వే డ్యాన్స్ చేశానని ఎందుకు చెప్పావు? పనిష్మెంట్గా ఎందుకున్నావు? ఏం చేయమంటావు డ్రైవర్ బాబు, నువ్వు కూడా వాళ్ళ కోసం రిస్క్ పడుతున్నావు, మరి నేను కూడా రిస్క్ పడాలి కదా డ్రైవర్ బాబు. వాళ్ళ కోసం నువ్వు ఇంతలా త్యాగం చేస్తున్నావు, మరి నేను కూడా వాళ్లకు త్యాగం చేయాలి కదా, అందుకే నా సహాయంగా ఇలా చేశాను. అప్పుడు ప్రేమ్ మనసులో, అందుకే చామ్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఏదో ఒక రోజు నీకు తప్పకుండా ప్రపోజ్ చేస్తాను, నిన్ను నాదాన్ని చేసుకుంటాను అని మనసులో అనుకుంటుంటే, ఏంటి డ్రైవర్ బాబు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు చామ్, నీలాంటి మంచి స్నేహితురాలు నాకు దొరకడం నా అదృష్టం అనుకుంటాను. సేమ్ డ్రైవర్ బాబు, నువ్వు కూడా మంచోడివే కదా, వాళ్ళ కోసం నువ్వు చాలా రిస్క్ పడుతున్నావు, మరి నువ్వు కూడా మంచి అబ్బాయివే కదా. అమ్మగారు పనిష్మెంట్ ఇచ్చారు కదా, చూసుకోవాల్సిన బాధ్యత అని నాకే చెప్పారు. మరి నువ్వు ఈ స్విమ్మింగ్ పూల్ నుంచి లే, మనం మంచిగా కబుర్లు చెప్పుకుందాం. ఒకవేళ అమ్మగారు వచ్చారంటే మళ్ళీ స్విమ్మింగ్ పూల్లోకి దిగు, సరేనా? భయంగా ఉంది డ్రైవర్ బాబు, మళ్ళీ అమ్మగారు మనల్ని చూస్తే మళ్ళేం పనిష్మెంట్ ఇస్తారు. నేను చూసుకుంటా కదా చామ్, అయినా మా అమ్మ ఏ టైంకి పడుకుంటుందో నాకు తెలుసు. ఏంటి డ్రైవర్ బాబు ఏదో మాట్లాడుతున్నారు? ఏంటి మీ అమ్మ అని కరెక్ట్ టైంకి పడుకున్నట్టు చెప్తున్నారు? అంటే అది నేను ట్వంటీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను కదా, అమ్మగారు ఏ టైంలో నిద్రపోతారో నాకు తెలుసు అని చెప్తున్నా.
ఇదిలా ఉండగా చంద్రిక బాధపడుతుంటే ఇంతలో హర్ష వచ్చి, చూసావా అమ్మగారు పనిష్మెంట్ ఇచ్చారని ఆ పిచ్చి పిల్ల స్విమ్మింగ్ పూల్లో ఉంది. తనకు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కూడా చెప్పాను. కానీ నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళను, బంధువులు అందరూ ఉన్నారు అని అంటుంది. తనని చూసినప్పుడల్లా చంద్రిక నిన్నే చూసినట్టు అనిపిస్తుంది. నాకు కూడా అండి, చామంతి చాలా మంచిది. అయినా చామంతి అరుణ్ బాబుతో ఎందుకు డ్యాన్స్ వేసింది? అదే అర్థం కావట్లేదండి. అయినా చామంతి అలా చేయదు. ఏమో చంద్రిక, నాకు కూడా తెలియదు. అసలు ఏం జరుగుతుందో అయోమయంగా ఉంది. సరేనండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. లేకపోతే అమ్మగారు వచ్చిందంటే మళ్ళీ నాకు కూడా పనిష్మెంట్ ఇస్తుంది. చంద్రిక, నీకు కూడా ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇంట్లో ఇంత భారం మోయడం కంటే వేరే కాడ ఉండొచ్చు కదా చంద్రిక. నేను కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి నిన్ను కూడా చూసుకుంటాను. నీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, ఒక్కసారి అర్థం చేసుకో. లేదండి, పిల్లల్ని చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండను. చిన్నప్పటి నుంచి వాళ్ళని ఆలనా పాలన చూశాను. అలాంటిది వాళ్ళు ఒక్కరోజు లేకపోతేనే నా గుండె తడుక్కుపోతుందండి. సరే చంద్రిక, మరి నీ మాట నేనెందుకు తీసేస్తాను, నీ ఇష్టం. ఇదిలా ఉండగా అరుణ్ టెన్షన్ పడుతూ రోజా దగ్గరికి వచ్చి, చూసావా పాపం ఆ చామంతి మన కోసం రిస్క్లో పడింది. మా అమ్మ చేత పనిష్మెంట్ తీసుకుంది. పాపం ఆ పని మనిషిని చూస్తుంటే చాలా బాధగా ఉంది. అప్పుడు రోజా మనసులో, ఎంతైనా మా చెల్లె కదా, నా కోసం హెల్ప్ చేస్తుంది కదా, నేను మాయ మాటలతో మా చెల్లెని గుప్పెట్లో పెట్టుకున్నాను, పాపం నా కోసం పనిష్మెంట్ కూడా తీసుకుంది. ఏంటి రోజా ఏం మాట్లాడట్లేదు, ఏం ఆలోచిస్తున్నా? అంటే ఏం లేదు సార్, పాపం తన గురించి ఆలోచిస్తూ ఉన్నాను. మన కోసం ఎంతలా కష్టపడుతుంది. ఇప్పుడు కానీ మీ అమ్మ నన్ను కనిపెట్టిందంటే ఇక నేను భూమి మీద లేకుండా పోతాను. అయినా నా కోసం మీరెందుకు రిస్క్ పడతా సార్, నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సార్. మీరు దీక్షను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి సార్, నాకు అదే కావాలి. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు, రిస్క్ చేసి మరి ఇంట్లో ఉంచాను కదా. రోజా, ఎలాగైనా ధైర్యం చేసి మా అమ్మకు నిజం చెప్పేస్తాను, నేను రోజాను ప్రేమిస్తున్న విషయం. అప్పుడు మా అమ్మ ఖచ్చితంగా దీక్షను పెళ్లి చేసుకోవాలని చెప్తే మనం రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుందాం రోజా. సరే సార్, మీ ఇష్టమే నా ఇష్టం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.